వినుకొండలోని వైసీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో పార్టీ ప్రధాన కార్యదర్శి పొన్నవోలు సుధాకర్ రెడ్డి పాల్గొన్నారు. సందర్భంగా బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ గత 10 నెలల క్రితం వినుకొండ మండలం ఏనుగుపాలెంలో ఒక మహిళను అమానుషంగా హత్య చేశారు. బరదకుంటలో చేసి తొక్కి హత్య చేశారని ఆరోపించారు. ఆ కేసులో ఆమె కుటుంబ సభ్యులకు ఏమి న్యాయం చేశారని ప్రశ్నించారు.
అందరికి కూడా చెప్తున్నాను, మీ అందరికీ తెలుసు, మా రూరల్ మండలం ఏనుగుపాలెంలో 10 నెలల క్రితం ఒక అమ్మాయిని, ఆమెకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు, చిన్న నేదర బిడ్డలు. ఇద్దరు బిడ్డలు ఉంటే ఆ బిడ్డలు మరి ఇవాళ ఏకాకులైపోయారు. ఎందుకంటే ఆ అమ్మాయి బర్రెలకు పోయి వస్తూ ఉంటే అత్యాచారం చేసి, మానుషంగా అత్యాచారం చేసి, అదేవిధంగా ఆ అమ్మాయిని ఆ పక్కలో ఉన్న బురద కుంటలో తొక్కి చంపినటువంటి పరిస్థితిని ఈ రోజుకు కూడా నేను జీవీఎస్ ఆంజనేయులు గారికి అడుగుతూ ఉన్నాను. ఆంజనేయులు గారు, మీరు శాసనసభ్యులయ్యారు, చాలా సంతోషం. నువ్వు ఇంకా సంతోషించాల్సిన విషయం ఏంటంటే వినుకొండకి నువ్వు ఒక క్యాబినెట్ హోదా తెచ్చుకున్నావు అన్నాడు. చాలా సంతోషం. సీపు ఇప్పు అన్నావు, సీపు ఇప్పు మాకు తెలియదు, అది అంత దూరం. నువ్వే చెప్పావుగా ఏలు ముద్రని, సీపు కానీ ఇప్పటం కానీ ఏదైనా కానీ నువ్వే చేశావు. అంత క్యాబినెట్ హోదాలో ఉన్న నువ్వు ఆ ఏనుగుపాలెం విషయాన్ని 10 నెలల నాడు ఆ నేదర బిడ్డలకి న్యాయం జరిగే పరిస్థితి నువ్వు చూసావా అని అడుగుతూ ఉన్నాను. ఇంతవరకు ఆ కేసుని ఏం చేశారని అడుగుతున్నాను. ఇక్కడ ఉన్న మీడియా సోదరులను కూడా అడుగుతున్నాను, దాని మీద ఏమని చెప్తారని అడుగుతున్నాను.